ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నందమూరి బాలకృష్ణ, వైఎస్ జగన్, మెగాస్టార్ చిరంజీవి సంబంధిత అసెంబ్లీ వివాదం ఇప్పుడు చాలా హాట్ టాపిక్గా మారింది. సినీ నటుడు ఎమ్మెల్యే బాలకృష్ణపై మాజీ సీఎం వైఎస్ జగన్ సంచలనమైన వ్యాఖ్యలు చేశారు, సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. ఇటీవల బాలకృష్ణ తాగి అసెంబ్లీకి వచ్చి ఇష్టం వచ్చినట్లు మాట్లాడారని మండిపడ్డారు జగన్. తాగి వచ్చిన వ్యక్తిని అసెంబ్లీలో అనుమతించినందుకు స్పీకర్కు బుద్ధి లేదని ఆయన తీవ్రంగా అలిగేషన్స్ కూడా చేశారు. ఈ సందర్భంగా బాలకృష్ణ మానసిక ఆరోగ్యాన్ని కూడా జగన్ కామెంట్ చేసిన సందర్భం అయితే ఉంది. ఆయన క్వశ్చన్ చేశారు. సినిమా ఇండస్ట్రీ వ్యవహారంపై ఏపీ రాజకీయాల్లో తీవ్రంగా డిస్కసబుల్ పాయింట్గా మారినటువంటి వేళ తాజాగా జగన్ తీవ్రంగా ఈ క్రిటిసిజమ్స్ ఏవైతే చేశాడో అవి మాత్రం చాలా ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారాయి. సో ఇటీవల ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో సినిమా రంగంపై జరిగిన చర్చ సందర్భంగా హిందూపురం ఎమ్మెల్యే సినీ నటుడు నందమూరి బాలకృష్ణ చేసిన కమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. ఈ సంగతి మనందరికీ కూడా తెలుసు. తాజాగా ఈ ఎపిసోడ్పై వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా తీవ్రంగా స్పందించారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో సినీ ప్రముఖులను కానీ అవమానించారంటూ అసెంబ్లీలో మొదలైన చర్చలో మెగాస్టార్ చిరంజీవిపై బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సెన్సేషన్ రేపిన సంగతి మనందరికీ కూడా తెలిసిందే. సో అసెంబ్లీలో బాలకృష్ణ చేసిన కామెంట్స్, దీనిపై జనసేన అధినేత AP deputy CM Pawan Kalyan ఇప్పటి వరకు కూడా స్పందించకపోవడంతో మీడియా సమావేశంలో వైఎస్ జగన్ను దీని గురించే ప్రశ్నించగా దానికి ఆయన చాలా తీవ్రంగా విరుచుకుపడ్డారు. అసెంబ్లీలో మాట్లాడాల్సింది ఏంటి, బాలకృష్ణ మాట్లాడాల్సింది ఏంటి అని జగన్ తీవ్రంగా అసహనం కూడా వ్యక్తం చేశారు. పని పాఠాలేని సంభాషణ చేశారని ఆయన మడ్డిపంట సందర్భం కూడా ఉంది. సో అసెంబ్లీలో బాలకృష్ణ తాగి వచ్చి మాట్లాడారని, తాగి వచ్చిన వ్యక్తిని అసలు అసెంబ్లీలోకి ఎలా పర్మిట్ చేస్తారంటూ కూడా వైఎస్ జగన్ నిలదీసిన సందర్భం అయితే ఉంది. బాలకృష్ణ అలా మాట్లాడేందుకు అనుమతించినందుకు స్పీకర్కు బుద్ధి లేదని ఆయన చాలా స్ట్రాంగ్ కమెంట్స్ కూడా చేశారు. బాలకృష్ణ మానసిక స్థితి ఏంటో అసలు అక్కడే అర్థమవుతోందని, అలా మాట్లాడినందుకు ఆయన సైకలాజికల్ హెల్త్ ఎలా ఉందో ఆయనే ప్రశ్నించుకోవాలని ఈ సందర్భంగా వైఎస్ జగన్ తీవ్రంగా కామెంట్ చేయడం జరిగింది. సో వైఎస్ జగన్ చేసిన ఈ లేటెస్ట్ కమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో కొంత వేవ్స్ సృష్టించే అవకాశం ఉందని ఇప్పుడైతే అనలిస్ట్ భావిస్తున్నారు. కొన్ని రోజుల క్రితం ఏపీ అసెంబ్లీలో ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ మొదలుపెట్టిన అంశంపై నందమూరి బాలకృష్ణ తీవ్రంగా స్పందించారు. ఈ విషయం మనం అందరం కూడా తెలిసిందే. అది అప్పట్లో తీవ్రంగా వైరల్ అయింది. మాజీ సీఎం వైఎస్ జగన్ పై తీవ్రంగా ఆయన వ్యాఖ్యలు చేశారు. ఇక ఆ వ్యవహారంలో తన ప్రస్తావన తీసుకురావడంపై స్పందించారు మెగాస్టార్ చిరంజీవి కూడా. అప్పుడే ఒక అనౌన్స్మెంట్ కూడా చేశారు ఆయన. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో సినిమా వాళ్లకు ఎటువంటి అవమానం కూడా జరగలేదని, అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తమను సాదరంగా ఆహ్వానించారని కూడా మెగాస్టార్ స్పష్టం చేసిన సందర్భం అయితే ఉంది. మరి బాలకృష్ణ అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని వైఎస్ జగన్ కఠిన స్పందనలు, చిరంజీవి ఇచ్చిన స్పష్టత, ఇవన్నీ కలిపి రాష్ట్ర రాజకీయాలు అనుకోండి, ఏపీ రాజకీయాలు అనుకోండి, మీడియా, సినిమా ఇండస్ట్రీ, ఇంకా సోషల్ మీడియాలో చాలా పెద్ద హాట్ టాపిక్గా మారేందుకు కారణమవుతున్నాయి. అయితే ఈ ఇన్సిడెంట్ ద్వారా ఒకటి మాత్రం క్లియర్గా మనకు అర్థమవుతుంది, రాజకీయ వేదికల్లో మన బిహేవియర్, మన రెస్పాన్సిబిలిటీ, ఇంకా మన కాన్సన్ట్రేషన్ ఎంత ముఖ్యమో, అలాగే సినీ రంగం, అలాగే రాజకీయాల కాంబినేషన్లో వ్యక్తిగత అభిప్రాయాలు వ్యక్తం చేయటం కూడా చాలా పెద్దగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయని, సో రానున్న ఫ్యూచర్లో ఇలాంటి ఇన్సిడెన్సెస్ ఫలితంగా అసెంబ్లీలో వారి వారి ప్రవర్తనపై కఠిన నియమాలు, నిబంధనలు, ఇంకా వారి యొక్క హెల్త్ కండిషన్ అంటే మెంటల్ హెల్త్ కండిషన్ కూడా క్యాలిక్యులేట్ చేసుకోవాలని, ఇంకా మీడియా రిపోర్టింగ్ జాగ్రత్తలు, ఇంకా ప్రజల అవగాహన పెరుగుదల, ఇటువంటి పరిణామాలు కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. సో కాబట్టి ఈ సంఘటన కేవలం ఒక వ్యక్తిగత వివాదంగా మాత్రమే కాక రాష్ట్ర రాజకీయాల్లో ఏపీ అసెంబ్లీ మీడియా, ఇంకా అంటే అసెంబ్లీలో ఎలా ప్రవర్తించాలో ఇవన్నీ కూడా లాంగ్ టర్మ్లో ప్రభావితం చూపే ఒక ఎగ్జాంపుల్గా నిలుస్తాయని మనం చెప్పుకోవచ్చు.